ఒకప్పుడు ఆహ్లాదానికి, పల్లె అందాలకు పెట్టింది పేరు ఆ గ్రామం. గత ప్రభుత్వంలో అక్రమ ఇసుక తవ్వకాలతో నేడు ఆ గ్రామం మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. వరదలు వచ్చిన ప్రతిసారి వందల మీటర్లు కృష్ణానదిలో కలిసిపోతుంది. కళ్ల ముందే ఇల్లు, పంట చేలు కృష్ణమ్మ గర్భంలో కలిసిపోతున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి ఆ గ్రామస్తులది. వరద ఉధృతికి కాజ్వే వంతెనకు గండిపోవటంతో పడవలేనిదే ఊరు దాటలేని దుస్థితి ఆ ప్రాంతవాసులది. ఇంతకీ ఏమిటా ఊరు, ఆ ప్రాంత ప్రజల కష్టాలేంటో ఈ కథనంలో చూద్దాం.
ఈ ప్రాంతం కృష్ణా జిల్లా అవనిగడ్డకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాత ఎడ్లంక. సుమారు 700 మంది ఇక్కడ నివసిస్తున్నారు. గ్రామానికి ఓవైపు కృష్ణానది, మరోవైపు చిన్న పాయతో నాలుగు వైపులా నీరు ఉంటుంది. కృష్ణా వరదలకు కొన్నేళ్లుగా గ్రామం కోతకు గురవుతోంది. గతేడాది వచ్చిన వరదలకు 50 మీటర్ల మేర గ్రామం నదీ గర్భంలో కలిసిపోయింది. గత ప్రభుత్వంలో ఎడ్లంక గ్రామం చుట్టూ ఉన్న ఇసుక, బుసకను రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా తవ్వేయడంతో నదీ గర్భమంతా గుంతలమయమైందని స్థానికులు చెబుతున్నారు. నది ఉధృతికి కృష్ణానది చిన్న పాయలో వేసిన కాజ్వే కొట్టుకుపోయింది. ఊరు దాటేందుకు గ్రామస్తులు అవస్థలు పడుతున్నారు. ఆపత్కాలంలో ఆస్పత్రికి వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎడ్లంక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామం కోతకు గురికాకుండా కృష్ణానదిలో క్రాస్ బండ్లను ఏర్పాటు చేస్తామని అధికారులు వేసిన ప్రణాళిక కాగితాలకే పరిమితమైందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాజ్వేపై వంతెన నిర్మిస్తామన్న వాగ్దానాలు సైతం నీటి మూటలుగానే మిగిలాయని వాపోతున్నారు. కూటమి ప్రభుత్వమైన క్రాస్ బండ్లు, నది పక్కన రిటైనింగ్ వాల్ నిర్మించి కృష్ణానది కోత నుంచి ఎడ్లంక గ్రామాన్ని కాపాడాలని వేడుకుంటున్నారు.
వైసీపీ గవర్నమెంట్ లో ఇక్కడ ప్రొక్లైనర్లతో చాలా పెద్ద క్వాంటిటీలో ఇసుక అనేది తీయడం జరిగింది. దాని మూలన ఈ నీటి ప్రవాహం అనేది చేంజ్ అవుతూ వచ్చింది. ఇది మెయిన్ రీజన్ అసలు యాక్చువల్ గా అది. సో దాని మూలన ఇదంతా నీరంతా ఊరి మీద కొట్టుకురావటం వలన దీనికి ఇప్పుడు సమస్యకి పరిష్కారం ఏంటంటే దీనికి బౌల్డర్స్ కానీ ఏదన్నా ఈ బండరాళ్ళు కానీ పెట్టి దీన్ని ఈ ప్రవాహ దిశని మారిస్తే కనుక ఊరు అనేది నిలబడుతుంది. దీనికి 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్లో ఏం చేయలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో దీని గురించి అధ్యయనం అనేది జరుగుతుంది. సో వచ్చే సంవత్సరం నాటికి ఇక్కడ ఏదైనా శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుందని ఆశిస్తున్నాను.
పూర్వం అంత కోసేది కదండి, మరి అన్నా కానీ రౌండ్ ఇటు తిరిగి బాగా లేచిపోతుందండి. ఒక మాదిరి నీళ్ళు వచ్చినా కూడా పోట్లు పాట్లు కూడా ఇరగబడిపోతుందండి. మొన్న మాస్టర్ గారు వసట్టకు వచ్చేసిందని జడిసి పోటు పాటుకి ఇరిగిపోతుందని ఇద్దరికి వచ్చేసాడండి. తాటిలంకని ఇటు వెళ్ళిపోయాడు. బాగా ఇరిగి వచ్చేస్తుందండి. ఈ నేలకు అసలు మీరు ఒకసారి చూడండి, ఇవాళ చూసింది 4 రోజులకే తేడా వచ్చేస్తుందండి. అంత ఇది అయిపోతుందండి, బాగా ఇదిగా ఉంటుంది. అది దయించి అది ఏదన్నా ఈ బ్రిడ్జి ఇది చేయాలండి.
ఇంట్లో అడిపోయిందని మరి పచ్చివాత వచ్చేసింది.
ఉంటాకు దారి లేదయ్యా, ఏ దారి లేదు. తిరుగుతున్నాను సంవత్సరం మట్టి పుంసలో నేసుకు తిరుగుతున్నానయ్యా, ఏ దారి లేక.
రూపాయికి ఎక్కి వెళ్ళిపోతుంది. గత 3 సంవత్సరాల నుంచి కోసేస్తుంది. ఊరు సగం అయిపోయింది, కొంచెం ఉంది. ఎప్పటికప్పుడు మేము అవనిగడ్డ ఏడుతున్నాము. ఈసారి కూడా వచ్చి కోసేస్తే మాకు భయంతో ఉన్నాము. మాకు ఏదైనా వంతెన ఏర్పాటు చేయండి. సిమెంట్ కడితే అది ఏరుకోకుండా ఉంటుందండి, లేకపోతే ఎడ్లంలో ఉండే పని లేదు. ఇప్పుడు ఆటోకాడ కొంచెం వచ్చి ఇంక రేపు వచ్చి తెగిపోద్ది కాజువే రోడ్డు. మేము ఎంతో పడవలతో ఇబ్బంది పడుతున్నాం.